రుణమాఫీ కాని రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ రైతులకు తప్పక చేస్తుందని బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి పేర్కొన్నారు. కోటగిరి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రవీందర్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో అర్హులైన రైతులందరికీ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ చేస్తోందని అన్నారు. ఏకకాలంలో దేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కుతోందని అన్నారు. కొన్ని సాంకేతిక లోపాల వల్ల రైతులు ఇబ్బంది ఎదుర్కోవాల్సి వచ్చిందని, రుణమాఫీ కాని రైతులు మండలాల వారీగా వ్యవసాయ అధికారులకు సంప్రదించాలని తెలిపారు. తదనంతరం రుణమాఫీ అవుతోందని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల రుణమాఫీపై కృతనిశ్చయంతో ఉందన్నారు. అంచెలంచెలుగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతుకు కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ నుండి విముక్తి కలిగిస్తుందని అన్నారు.
గత పదిహేను తారీఖు తర్వాత ఎవరికైతే రుణమాఫీ రాని రైతులు ఆందోళన చెందుతున్నారని చెప్పి మనకు అర్థమైతా ఉంది. మరి రోజు వ్యవసాయ శాఖ మంత్రి గాని, రెవెన్యూ మంత్రి గారు గాని, ఇంకా వివిధ శాఖల మంత్రులు కూడా రోజు చెప్తా ఉన్నారు, ఏ రైతు కూడా రుణమాఫీ ఎగ్గొట్టే ఉద్దేశంతో లేదు ప్రభుత్వం, ఖచ్చితంగా అందరికీ రుణమాఫీ చేసేందుకే ఈ నిర్ణయం తీసుకున్నాము. భారతదేశంలో ఇప్పటి వరకు ఏకకాలంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇవ్వడం అంటే మన రాష్ట్రమే రేవంత్ రెడ్డి గారు గొప్ప నిర్ణయం తీసుకొని వేయడం జరిగింది. ఎక్కడైతే కొన్ని పేర్లు ఆధార్ కార్డులో ఒక పేరున్నది, అక్కడ మన బ్యాంకులో ఎక్కువ పేరున్నది, కొంచెం ఎర్రర్స్ ఉన్నాయి, వాటిని రెక్టిఫై చేసి ఒకవేళ రెండు లక్షల కంటే పై చిలుకుంటే ఐదు వేలు పదివేలు ఎక్కువ ఉంటే అది రైతు అది కట్టుకున్నట్టయితే రెండు లక్షల వరకు చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా లిస్టులో వచ్చే అవకాశం ఉంటుంది. అదొక్కటి చేసుకోవాలి. కానీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ లేకుంటే అగ్రికల్చర్ ఆఫీసర్ మండల్ మీరు పోయి మాట్లాడినట్టయితే డెఫినెట్ గా వాళ్ళు మీకు సొల్యూషన్ ఇస్తారు. మీరు మీది పైసలు కట్టుకుంటే మీరు లిస్ట్ వస్తారని చెప్తారు. అంచెలంచెలుగా ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయడం పక్క ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఆ రోజు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూనే ఉన్నారు. నిన్న పొంగులేటి గారు కూడా మాట్లాడారు. చాలా మంది మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, రైతులను కొన్ని పార్టీలు అపోజిషన్ పార్టీ వాళ్ళు కన్ఫ్యూజ్ చేసి ఇక మీకు ఇయ్యరు, మీకు ఎగ్గొడతారని చెప్పి గ్లోబల్ ప్రచారం చేస్తా ఉన్నారు. అది తప్పు. ఎందుకంటే గతంలో వాళ్ళు ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లా నాలుగు దఫాలు చేసారు. పదిహేడు వేల కోట్లు చేయడానికే నాలుగు సార్లు చేశారు. కానీ మన ప్రభుత్వము మాట ఇచ్చిన ప్రకారము, రాహుల్ గాంధీ సోనియా గాంధీ ఇచ్చిన మాట ప్రకారము పద్దెనిమిది వేల కోట్లు ఏకకాలంలో చేశారు. ఇంకా మిగిలిన పదమూడు వేల కోట్లు కూడా ఎవరు ఎవరైతే రైతులు ఎలిజిబుల్ ఉన్నారో, కొందరు ఏం చేస్తున్నారంటే మీకు రేషన్ కార్డు లేకుంటే రావు అని చెప్తున్నారు. దయచేసి అది వారి మాటలు నమ్మకండి. రేషన్ కార్డు ఉన్నా లేకున్నా మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మీ పాస్బుక్ కానీ మీ యొక్క బ్యాంక్ ఖాతా కానీ ఉంటపోయి మీరు రైతు మన ఏఈఓను కలిసినట్టయితే మీరు డెఫినెట్ గా వస్తాయి. మంత్రులు కూడా రోజు చెప్తా ఉన్నారు, మీరు గమనించండి. ఈ ప్రతిపక్ష పార్టీలు చెప్పే మాటలు నమ్మకండి, వాళ్ళ ట్రాప్లో పడకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.